Prthi udayam devuni vgadhanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము అరవై ఎనిమిదవ కీర్తన ఇరవైవ వచనాన్ని ధ్యానించుకుందాం. అరవై ఎనిమిదవ కీర్తన ఇరవైవ వచనాన్ని ధ్యానించుకుందాం. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోనే ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే, దావీదు ఈ యొక్క కీర్తనను రచిస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి ప్రాముఖ్యమైనటువంటి మాటలు రెండు మాటలు ఇక్కడ మనం చూస్తుంటున్నాం. ఒకటి దేవుడు, మరి రెండవది రక్షణ. ఈ రెండు మాటలు ప్రాముఖ్యమైనటువంటి మాటలుగా ఉంటున్నాయి. రక్షణ అనేది ప్రతి ఒక్కరికి అవసరతగా ఉంటున్నది. ఎందుకనగా మరి ఈ లోకంలో సారముగా జీవించకుండా దేవుని యొక్క చిత్తానుసారముగా జీవించాలంటే ఈ లోక మాలిన్యం అంటకుండా పరిశుద్ధంగా మరి రక్షణ అనుభవంలో బ్రతకాలని దేవుని యొక్క ఉద్దేశంగా ఉంటున్నది. ఇశ్రాయేల్ యొక్క ప్రజలు మరి వారికి రక్షణ అవసరతగా ఉంటున్నది. ఎందుకనగా దేవుణ్ణి విడిచి దేవుని పక్షమున కాకుండా లోకానుసారముగా జీవిస్తూ ఉంటున్నారు. ఈ మరి దావీదు మరి ఈ యొక్క మాటలను ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ. అవును, ఇశ్రాయేల్ యొక్క ప్రజలకు సంపూర్ణంగా రక్షణ కవచముగా వారికి ఉంటున్నాడు. రక్షణ వారికి చూపిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా వారు నశించిపోవట దేవునికి ఇష్టం లేదు. ఎందుకనగా పితరులతో చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి, ప్రమాణాన్ని బట్టి దేవుడు వారిని రక్షిస్తూ ఉంటున్నాడు. అనేక పర్యాయములు దేవుని తట్టు తిరగకుండా వారి ఇష్టానుసారంగా మరి విగ్రహారాధన చేస్తూ, వ్యభిచారం చేస్తూ, అన్యాయం చేస్తూ, దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు జరిగిస్తూ ఉన్నప్పటికీ దేవుడు వారిని రక్షిస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా మనం ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు దేవునికి అనుకూలంగాను దేవుని పక్షముగాను మనం జీవించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. ఈ రోజుల్లో అనేక మంది రక్షణ అనుభవం లేకుండా, క్రీస్తును అంగీకరించకుండా, దేవుని నమ్ముకోకుండా జీవిస్తూ ఉంటున్నారు. అటువంటి వారికి మరి ఆ రక్షణ ఎంతైనా అవసరతగా ఉంటున్నది. మరి ఇశ్రాయేల్కి రక్షణను దేవుడు కలుగు చేశాడు. ఎందుకనగా ఆయన రక్షకుడుగా ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మరి ఈ మాటలు వింటున్నటువంటి నీవు నేను మరి దేవుడు మనకు సంపూర్ణ మరి పరిపూర్ణ రక్షణగా ఆయన ఉంటున్నాడు, మనల్ని రక్షిస్తూ ఉంటున్నాడు. మరి సాతాను బంధకాల్లో చిక్కుకోకుండా, ఈ లోకంలో పడిపోకుండా ఆయన మనల్ని రక్షిస్తూ ఉంటున్నాడు. మరణం నుండి తప్పించేటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు. అందుకే కింద భాగంలో మనం గమనించారు, మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. మరి మనల్ని రక్షించుట మాత్రమే కాదు, కానీ మరణములో నుండి మనల్ని తప్పించేదానికి ఆయన ఆయన వశంలో ఉంటున్నది. జనన మరణములో ఆయన వశంలో ఉంటున్నది. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు రక్షణగా ఆయన ఉంటున్నాడు. రక్షణ అనుభవాన్ని పొందుకొని దేవునికి ప్రియమైనటువంటి వారిగా, దేవునికి ఇష్టమైనటువంటి వారిగా జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను దేవుడు దయచేయునుగాక. ఆమేన్.